నవంబర్ 1వ తేదీ, 2025వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 80 రూపాయల నుంచి ప్రారంభమై 100, 120, 140 రూపాయల వరకు పలికాయి. రెండవ రకం కాయలు 140 రూపాయల నుంచి ప్రారంభమై 160, 180, 200, 220, 240, 250 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 270, 300, 330, 350 రూపాయల వరకు అయితే పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. 400 రూపీస్, 400 రూపాయ. నాకు ఈ ఇన్ఫర్మేషను 10 గంటల 10 నిమిషాలకైతే ఇవ్వడం జరిగింది. 10 గంటల 10 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం 400 సూపర్ టాప్. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.